Hi friends, welcome to our channel Keshavanatha sound suppliers. ఈరోజు మనము హైదరాబాద్ expo కోసము మనము క్యాబినెట్లు అన్ని ఫిట్టింగ్ లోడింగ్ చేయడం జరుగుతున్నది. దానికోసమై ఈరోజు మా పిల్లలు కూడా అందరం కలిసి మేము ఫిట్టింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఇవి బేస్ క్యాబినెట్లు ఫిట్ చేస్తున్నాము. ఇతను మా family member, KDS family member Shravan. మళ్ళీ వీళ్ళిద్దరు కూడా, ఆయన శశి, మా అల్లుడు శ్రీనాథ్, అందరం కలిసి మేము ఈరోజు డెమోకు expo కోసం ఫస్ట్ ట్రయల్ demo చేద్దామని అనుకొని ఈరోజు ఫిట్ చేస్తున్నాము. ఈరోజు ఫిట్ చేసిన తర్వాత వీలైతే వర్షం వాతావరణం సరిగ్గా లేదు, అయితే ఈరోజు లేదంటే రేపు ఒకసారి demo చేస్తాము. ఫ్రెండ్స్, మన పిల్లలు క్యాబినెట్లు లోడ్ చేయడానికి క్యాబినెట్లని ఓపెన్ చేస్తున్నారు, సీల్ ఓపెన్ చేస్తున్నారు. మామూలుగా మా పిల్లలకి expo అనగానే వాళ్ళలో తెలియని ఉత్సాహం వచ్చేసింది. అదే ఉత్సాహంతో చాలా ఆనందంగా వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే మామూలుగా మనకు రోడ్ షోలల్లో కాంపిటీషన్ అంటేనే మనకు తెలియని ఆనందం ఉంటుంది కదా. అక్కడ expo అంటే రోడ్ షో మాదిరిగా కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్, నేషనల్ లెవెల్లో కాంపిటీషన్ కాబట్టి ఆ ఆనందమే వేరుంటుంది కాబట్టి అదే ఆనందంతో పనిచేసిండ్రు. మా పిల్లలు అంత ఆనందంతో పనిచేస్తారు కాబట్టి మన KDS అదే ఈ పొజిషన్లో ఉంది. మనము ఇక్కడ expo కోసం అని చెప్పేసి టీ ఆడియో స్టార్ కంపెనీకి సంబంధించిన 21 inches speaker, 3000 what స్పీకర్ని సెలెక్ట్ చేసుకొని ఫిట్ చేయడం జరుగుతుంది. మనకు ఏంటంటే ముఖ్యంగా dj అంటేనే బేస్ కాబట్టి ఆ బేసు అద్భుతంగా ఏ కంపెనీలో ఉంటుందని మేము చాలా సెర్చ్ చేసిన తర్వాత అన్నిటికంటే బెటర్గా మన టీ ఆడియో స్టార్ కంపెనీలో ఉంది కాబట్టి దాన్ని మనం సేల్స్ చేయడం కూడా మళ్ళీ మాకు సంబంధించిన కాంపిటీషన్లో కూడా మేము దాన్నే పెట్టుకోవడం జరుగుతుంది.
ఆల్రెడీ ఇక్కడ మనం demo కోసం అని చెప్పేసి అవుట్డోర్కి వచ్చేసాము. ఇక్కడ వాతావరణం కూడా మనకు సరిగా సహకరించలేదు, వర్షం పడుతూ ఉంది. అయినా కూడా మంచి పట్టుదలతోని దీన్ని సెట్ చేసుకోవడం జరిగింది. ఇందులో యాంప్లిఫైయర్స్, క్రాస్ ఓవర్స్ అవన్నీ కూడా పూర్తిగా పెట్టేసి ఆల్రెడీ కనెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న యాంప్లిఫైయర్స్ అయితే XXX amp company సంబంధించిన యాంప్లిఫైయర్ బేసి ఉన్నాయి. టాప్ యాంప్ 4 ఛానల్ ఒకటి, ప్రెజర్ మిడ్ ఒక amp, NX audio digital cross over పెట్టడం జరిగింది. మనం expo లో కొంచెం ఇందులో చేంజెస్ జరుగుతాయి. కాకపోతే ఇప్పటికి ట్రయల్ కోసం అని చెప్పేసి ఇవి మనం వాడి మనం demo చెకప్ చేసుకోవడం జరుగుతుంది.
మనది సిరిసిల్లలో ప్రోగ్రామ్ జరిగిన దానికి మీరు చాలా వరకు మాకు సపోర్ట్ చేశారు. మీ సపోర్ట్ ఇలాగే మాకు మా KDS కంపెనీకి, మా KDS సర్వీస్కు మీరు ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము 24/7 మీకు పనిచేయడానికి ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనము హైదరాబాద్ expo కోసము మనము demo ఒకసారి చెక్ చేసుకోవడం జరిగింది. 6 డ్యూయల్ వేసాము. అక్కడ 4 వేస్తామా 6 వేస్తామా అనేది కరెక్ట్ క్లారిటీ లేదు. కాకపోతే ఒకసారి 6 చెక్ చేసుకుందామని చెప్పేసి 6 వేసాము. 6 చెక్ చేసుకోవడం జరిగింది. పర్ఫార్మెన్స్ అనేది మాకైతే ప్రజెంట్ అయితే మాకు నచ్చింది. అది మాతో పాటు మీకు మన చూసేవారి ప్రతి ఒక్కరికి నచ్చితే మేము అక్కడ మేము సక్సెస్ అయినట్టు. అప్పటి వరకు expo వరకు మనం ఎదురు చూద్దాము. దాని తర్వాత ఏదున్నా కానీ మీరు మాకు సపోర్ట్ ఉంటే మేము మీతో పాటే ఉంటాము. expo వచ్చేసి 26, 27, 28 ఉంది కాబట్టి మనం అక్కడ కలుసుకుందాము. మీ సపోర్ట్ KDSకి కంపల్సరీ ఉండాలి. Thank you. మిగిలింది వచ్చే వీడియోలో చూసుకుందాం. అన్న ఒకసారి అయితే మనము ఇక్కడ demo పెట్టినాము, ఎట్లా అనిపించింది మీకు? అంటే జస్ట్ మీ ఒపీనియన్ ఖాళీ.
మస్తు ఉందన్న, పర్ఫార్మెన్స్ హైలైట్ వస్తుంది ఇప్పుడు. అప్పటికిప్పటికి ఇంకా పాతదానికి చూసుకుంటే ఇప్పటికి ఇంకా ఇంక్రీజ్ అయింది సౌండ్.
మనది ఎక్కడ?
కామారెడ్డి.
కామారెడ్డి.
Okay right. Okay friends, మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాము. ప్రతి అప్డేట్ స్పీకర్లను కానీ ఇంకా ప్రతి అప్డేట్ సౌండ్స్ని కానీ మీకు పరిచయం చేస్తూనే ఉంటాము. దానికోసం మేము 24/7 మీకోసం కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బాయ్.